ఏపీలో గతేడాది అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ పైన పోరాటం కోసం ఏకమైనటువంటి కూటమి పార్టీలు విజయవంతంగా అధికారంలోనికి వచ్చినటువంటిది తెలిసింది. అయితే అనంతరం ఏడాదిన్నరగా ఎలాంటి విభేదాలు లేకుండా కూటమిని నడుపుతున్నాయి. అయితే వైసీపీ విషయంలో కూటమి, కూటమి ప్రభుత్వం విషయంలో వైసీపీ ఉప్పు నిప్పులా ఉంటున్నాయి. ఇలాంటి సమయంలో ఈవేళ ఓ విషయంలో మాత్రం కూటమి వైసీపీ ఏకమయ్యాయి. ఇందు ఏంటంటే వై అసెంబ్లీ వర్షాకాల సమావేశాల్లో భాగంగా శాసనమండలిలో విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ పైన చర్చ జరిగింది. దీనిపైన మాట్లాడినటువంటి మంత్రి నారా లోకేష్ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని హామీ ఇచ్చారు. అయితే ఈ మేరకు విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఆపినందుకు ప్రధాని మోదీ, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామిని అభినందిస్తూ మండలిలో లోకేష్ ఓ తీర్మానం ప్రవేశపెట్టారు.
ఇది ఒకటే.
అలాగే ఈ అభినందన తీర్మానాన్ని అంగీకరిస్తున్నారా లేదా అని విపక్ష వైసీపీని నిలదీసినటువంటి కూటమి ఎమ్మెల్సీలు ప్రశ్నించారు.
ఊడిపోయింది.
దీనిపైన మల్లగుల్లాలు పడినటువంటి వైసీపీ చివరికి లోకేష్ ప్రవేశపెట్టినటువంటి తీర్మానాన్ని అంగీకరిస్తున్నట్లు తెలిపింది. అయితే దీంతో మండలిలో విశాఖ స్టీల్ ప్లాంట్ పైన తీర్మానం ఏకగ్రీవంగా ఆమోదం పొందినట్లు చైర్మన్ కొయ్యి మోషేన్ రాజు ప్రకటించారు. ఈ విధంగా వాస్తవానికి ఉదయం నుంచి వేర్వేరు అంశాలపైన కూటమి పార్టీలకు వైసీపీకి మధ్య పెద్ద వారు నడిచింది. సభ్యులు తీవ్ర వాదోపవాదాలు కూడా చేసుకున్నారు. కానీ చివరగా విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో, అది కేంద్రానికి మద్దతుగా విషయంలో మాత్రం అన్ని పార్టీలు ఏకమై ఏకగ్రీవంగా తీర్మానం చేయడం ఒక ప్రాధాన్యతనైతే సంతరించుకుంది. నమస్తే.